చార్మినార్లో ధ్వంసమైన గడియారానికి రిపేర్లు ప్రారంభించారు ఆర్కియాలజీ విభాగం సిబ్బంది. మరమ్మతు పనుల్లో భాగంగా నిన్న తూర్పు వైపున ఉన్న క్లాక్ ధ్వంసమైంది. పైపులు తీస్తుండగా నూట ముప్పై ఐదేళ్ల నాటి గడియారానికి ఆ పైపులు తగిలాయి. దీంతో డయల్ బోర్డు దెబ్బతింది. వెంటనే రంగంలోకి దిగిన ఆర్కియాలజీ విభాగం రిపేర్లు చేస్తోంది. పాక్షికంగా ధ్వంసమైన గడియారం పనిచేస్తూ సరైన సమయాన్ని సూచిస్తోంది. చార్మినార్ అంతర్జాతీయ చారిత్రక కట్టడం. చార్మినార్కే కాదు, దాని మీదున్న గడియారాలకు కూడా ఘన చరిత్ర ఉంది. చారిత్రక కట్టడానికి నాలుగు వైపులా గడియారాలు ఉంటాయి. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో చార్మినార్కు నలువైపులా గడియారాల్ని అమర్చారు. వాటిని నాటి పాలకులు లండన్ నుంచి ప్రత్యేకంగా తెప్పించారు. నేటికి ఆ గడియారాలు సమయాన్ని కరెక్ట్గానే చూపిస్తున్నాయి. ఇరవై నాలుగు గంటలకు ఒకసారి గడియారాలకు కీ ఇవ్వడం వల్ల అవి సరైన టైంను తెలియజేస్తున్నాయి. నూట ముప్పై ఐదేళ్ల ఘన చరిత్ర ఉన్న పురాతన గడియారం ప్లేసుల్లో కొత్తది అమర్చుతారా లేక దానికే రిపేర్ చేస్తారా అన్న సందేహం వీడింది. ఉన్నదానికే రిపేర్లు చేపట్టారు. రిపేర్లకు సంబంధించిన పూర్తి వివరాలు చార్మినార్ నుంచి మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
Hyderabad అనగానే మనకి కొన్ని చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు గుర్తొస్తాయి. అందులో మొదటగా గుర్తొచ్చేది చార్మినార్. చార్మినార్కి ఎంత చరిత్ర అయితే ఉందో దానికి చుట్టూ ఉన్నటువంటి నాలుగు గడియారాలకు కూడా అంతే ఘన చరిత్ర ఉంది. అయితే అందులో ఉన్నటువంటి తూర్పు వైపున ఉన్నటువంటి ఒక గడియారం బాడీ పగిలిపోయింది. ప్రస్తుతం మనం చార్మినార్ దగ్గర ఉన్నాము. ఆ పగిలిపోయినటువంటి గడియారాన్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. దానికి సంబంధించి కొన్ని పనులైతే చేస్తూ ఉన్నారు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు. ప్రస్తుతం ఇక్కడ కొన్ని మరమ్మతులు కొనసాగుతున్నాయి. ఈ మరమ్మతులకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాము, ఒక ఇనుప రాడ్స్ని వేయడం జరిగింది. నిన్న ఈ మరమ్మతుల్లో భాగంగానే ఆ ఇనుప రాడ్ తగిలి అక్కడ ఉన్నటువంటి ఆ బాడీకి ఒక్కసారిగా తగిలిపోవడంతో ఆ పగిలినట్టుగా తెలుస్తుంది. ఆర్కాలజీకి సంబంధించినటువంటి కొంతమంది అరిక అధికారులు మాత్రం ప్రస్తుతం దాన్ని రిపేర్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా అది వాజిద్కి సంబంధించినటువంటి వాచెస్గా చెప్తూ ఉన్నారు. అయితే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ యొక్క నాలుగు గడియారాలన్నింటినీ కూడా ఈ చార్మినార్ చుట్టూ అమర్చడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా అవి కరెక్ట్ టైంని చూపిస్తూ ఉన్నాయి. చార్మినార్కి వచ్చిన వాళ్ళు కూడా చుట్టూ ఉన్నటువంటి గడియారాలను చూస్తూ ఉంటారు. ఇప్పుడు మాత్రం ఈ మరమ్మతుల పనిలో భాగంగా ఒక్కసారిగా ఆ ఇనుప రాడ్ ఏదైతే ఉందో దానికి ఆ బాడీకి తగలడంతో ఒక సైడ్ మనకు కనిపిస్తుంది. ఇది మనకి తూర్పు వైపు ఇక్కడ మనకి భాగ్యలక్ష్మి అమ్మవారిది ఆలయం కనిపిస్తుంది. అక్కడే ఆ సైడ్ ఉన్నటువంటి ఆ వాచ్ ప్రస్తుతం ఆ బ్రేక్ అయింది కాబట్టి పూర్తిగా దానికి సంబంధించినటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మాత్రం ఆ వాచ్కి సంబంధించి ఒక పూర్తిగా వాహిద్ వాచెస్ అని చెప్పేసి అది ఒకవైపు మనకి మా పనులు చేస్తూ ఉన్నారు. ఒక క్రాస్ అంటే ఒక కార్నర్ వైపు అది బ్రేక్ అయినట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు బ్రేక్ అయిన తర్వాత దాన్ని ఆ విధంగానే ఉంటుందా లేదంటే ఇంకా వేరే మోడల్ లాగా ఇంకేమైనా చేస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి అంశం. ఏదేమైనప్పటికీ పాత వాచెస్ ఏవైతే ఉంటాయో ఆనాటి కాలం వాచెస్ అలానే ఉండాలి, అలానే కాపాడుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా చార్మినార్కి ఎంత విశిష్టత అయితే ఉంటుందో, ఎంత చరిత్ర అయితే ఉంటుందో, వాటి చుట్టుపక్కల ఉండేటటువంటి నాలుగు గడియారాలకు కూడా అంతే ఘన చరిత్ర ఉంటుంది. ఏమైనా మరమ్మతులు పనులు చేసేటప్పుడు మాత్రం ఈ సంబంధించినటువంటి వాచెస్ కానీ లేకపోతే ఇంకా ఇతరత్ర ఏవైతే ఉంటాయో తగిన జాగ్రత్తలు తీసుకొని మాత్రం చేయాలి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి పర్యాటకులు సైతం కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి టీవీ చార్మినార్ నుంచి.